పాల్గొని విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
అలాగే కమిటీ కూడా అందరూ కూడా అమ్మవారి దగ్గర రెండు ఒకసారి ఒక సెల్ఫీ, మొత్తం సారితో మనం అందరూ కూడా సెల్ఫీ అమ్మవారి దగ్గరికి. కమిటీ కూరలు కమిటీ కూరలు అందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అందరూ కూడా లైన్గా ఒక యూనిట్గా ఒక సెల్ఫీ తీసుకుందాం. మళ్ళీ తల్లి అవకాశం మళ్ళీ సంవత్సరమే. జగన్ గారు, ప్లస్ జగన్ గారు ఎక్కడ రావాలి? కమిటీ కూరలు అందరూ కూడా పైకి పైకి అందరూ కూడా కమిటీ కూరలు అందరూ కూడా.
సీనియర్ నాయకత్వం, పల్లా సీనియర్ నాయకత్వం.
జై పైడితల్లమ్మ తల్లి, జై జై పైడితల్లమ్మ తల్లి. అయ్యా నమస్కారం అండి.
జగన్.
అలాగే మంది పెదమడక. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెదమడక గ్రామంలో శ్రీ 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 పైడితల్లమ్మవారు వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందండి. మరి ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేసి అలాగే చాలా భక్తి శ్రద్ధలతో ఆ పూజా కార్యక్రమం చేయడం జరిగిందండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు, పైడితల్లమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, మన పిల్లలందరూ కూడా మంచిగా స్థిరపడాలని అమ్మవారిని కోరుకుంటూ నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు కానీ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, యూత్ కమిటీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తాను.
అన్న సంప్రదాయ కార్యక్రమంలో పాల్గొంటారని మరీ మరీ కోరుతున్నాం.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
రాజు అలగాపు, ఓకే అలగాపు, okay song. Little Ganesh little Ganesh little Ganesh.
జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిరి జాజిరి జాజిరే ఓయమ్మ, జాజిర కాలాడు రామే రాధమ్మ, జాజిర కాలాడు రామే రాధమ్మ, జాజి పూల చెట్ల కింద ఓయమ్మ, పూల చెట్ల కింద.
ఓయమ్మ రముల దివేల దాకా రాధమ్మ, రముల దివేల దాకా రాధమ్మ. జతగా నువ్వు నేను కలిసి ఓయమ్మ కామునాటాలాడుదామే రాధమ్మ. జతగా నువ్వు నేను కలిసి ఓయమ్మ కామునాటాలాడుదామే రాధమ్మ. కామునాటాలాడుకోని ఓయమ్మ హోలీ పాటలు పాడుదామే రాధమ్మ. జాజిరి జాజిరి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అగనంపూడి పెదమడక గ్రామంలో శ్రీ పైడిమాంబ అమ్మవారి పాత పదకుల శతకం పట్టు ఆలయం రెండవ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎలాగైతే మేము వార్షికోత్సవం చేస్తామో దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి రెండవ వార్షికోత్సవం చాలా రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందండి. అయితే ఉదయం అమ్మవారికి అర్చనలు, పూజలు ప్రత్యేకంగా అన్నీ చేసిన తర్వాత అమ్మవారి సారి ఊరేగింపు భారీ ఎత్తులో పెదమడక గ్రామంలో చేయడం జరిగిందండి. అయితే అనంతరం ఎప్పట్లాగే ఎప్పట్లాగే అమ్మవారి ప్రాంగ ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమం సుమారుగా మూడు వేల మంది వరకు ప్రతి సంవత్సరం పెడతాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. చాలా చక్కగా నిర్వహించడం కమిటీ వారు కానీ, చుట్టుపక్కల ప్రజలు కానీ, గ్రామ పెద్దలు కానీ అందరూ సహకరించి మా యొక్క కార్యక్రమాలని విజయవంతం చేశారు. అలాగే మేము ఆహ్వానించినటువంటి దువ్వాడ పోలీస్ సిఐ గారు కానీ, రాష్ట్ర టీడీపీ గౌరవ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మనకి స్థానికంగా గాజువాక శాసనసభ్యులుగా ఆయన ఉన్నారు. ఆయన రావడం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా గర్వకారణం, సంతోషం. అదేవిధంగా సాయంత్రం అమ్మవారి ఆలయం వద్ద తప్పిడిగుళ్ళు, గరిడీలు, కోలాటంతో చాలా చక్కని కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలు విజయవంతం చేసినటువంటి గ్రామ ప్రజలకు, భక్తులకు, మహిళలకు, గ్రామ పెద్దలకు మా కమిటీ వారి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇదే విధంగా రానున్న కాలంలో కూడా మా గుడికి ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా మీరందరూ ఇవ్వాలని ఈరోజు ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.